ప్రపంచంలో ఇస్లామిక్ దేశాలు ఎందుకు పేదరికంలోకి వెళ్తున్నాయి? పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, ఇరాక్ వంటి యాభై ఏడు ఇస్లామిక్ దేశాల్లో నలభై ఐదు దేశాలు పేదరికంలోనే ఉన్నాయి. మిగిలిన పన్నెండు దేశాలు కూడా ప్రధానంగా ఆయిల్ రీసోర్సెస్ కారణంగానే ధనిక దేశాలుగా ఉన్నాయి. వరల్డ్ మ్యాప్ను సరిగ్గా చూస్తే కనుక ప్రపంచంలో ఎక్కువ యుద్ధాలు మిడిల్ ఈస్ట్ మరియు నార్త్ ఆఫ్రికా ప్రాంతాల్లో ఎక్కువగా ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకంటే అవి ప్రధానంగా ఇస్లామిక్ ప్రాంతాలే కాబట్టి. మోసుల్, డమాస్కస్, బేరూట్ వంటి ముస్లిం దేశాల క్యాపిటల్ సిటీస్ అన్నీ ధ్వంసమైపోయాయి. ఆకలితో అల్లాడుతున్న దేశాల జాబితా చూస్తే ఈ ఇస్లామిక్ దేశాల్లోనే అత్యధిక ఆకలి రేటు కలిగి ఉంది. ద్రవ్యోల్బణం కూడా ఈ దేశాల్లోనే అత్యధికంగా ఉంది. ఉదాహరణకు సోమాలియాలో ఒక డజన్ గుడ్ల ధర నాలుగు వందల రూపాయలు. అంటే ఒక గుడ్డు దాదాపు నలభై రూపాయలు అన్నమాట. ఇరాన్లో పరిస్థితి కూడా ఇలానే ఉంది. ఒక బ్రెడ్ ప్యాకెట్ ఎనిమిది వేల ఐదు వందల రియాళ్లకు లభిస్తుంది. ఇరాక్లో ఒక గోధుమ పిండి బస్తా దాదాపు ముప్పై రెండు వేల నుండి నలభై ఐదు వేల దినార్లకు చేరుకుంది. ఈ పేదరికానికి ప్రధాన కారణం ఉగ్రవాదం లేదా యుద్ధాలే అని అనుకుంటారు చాలా మంది. కానీ అది పూర్తిగా కరెక్ట్ కాదు. ఉగ్రవాదం అనేది ఈ సమస్యకు ఒక లక్షణం మాత్రమే. మరి రూట్ కాజ్ ఏమిటి? ముస్లిం కాని వారు ఇస్లాం మత సిద్ధాంతంలోనే సమస్య ఉందని, అది హింసను బోధిస్తుందని ఖచ్చితంగా అనుకుంటారు. ఎందుకంటే ఐసిస్ మరియు అల్ ఖైదా వంటి సంస్థలు ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తూనే స్ప్రెడ్ చేస్తున్నాయి కాబట్టి. ఇస్లాం మతం కాని వాళ్ళు అలా అనుకోవడంలో తప్పేమీ లేదు. ఎందుకంటే ఈ ఉగ్రవాద సంస్థల కారణంగా ఇస్లాం ప్రతిష్ట దెబ్బతింటుందని ముస్లింలే స్వయంగా అంగీకరిస్తున్నారు కాబట్టి. నిజంగా ఇస్లాం మతంలోనే రూట్ లెవెల్లో ప్రాబ్లం ఉంటే ఐదు వందల సంవత్సరాల పాటు ఇస్లాం స్వర్ణయుగం ఎలా కొనసాగింది? ఆ కాలంలో ముస్లిం నాగరికత అత్యంత తెలివైన మరియు ఆధునిక నాగరికతగా వెలుగొందింది. ఎనిమిదవ శతాబ్దం నుండి ఇస్లాం స్వర్ణయుగం ప్రారంభమైంది. Science, mathematics, medicine, philosophy, art and culture ఇవన్నీ ఇస్లామిక్ సామ్రాజ్యంలో అభివృద్ధి చెందినవే. ఇబ్న్ రుష్ద్ వంటి ఇస్లామిక్ స్కాలర్స్ ఇదే కాలంలో జన్మించారు. ఈయన్ని founding father of modern secularism అని కూడా పిలుస్తారు. ఇస్లామిక్ ఎంపైర్ నుండే వెస్ట్రన్ సెక్యులరిజం అనే ఆలోచన వచ్చిందని అంటారు. ఎనిమిదవ శతాబ్దం నుండి పదమూడవ శతాబ్ద మధ్య కాలంలో అబ్బాసిద్ ఖలీఫా ఈ ప్రాంతాన్ని పాలించారు. ఈ కాలంలో వారు బాగ్దాద్లో హౌస్ ఆఫ్ విజ్డమ్ అనే గొప్ప లైబ్రరీని నిర్మించారు. అక్కడ ప్రపంచం నలుమూలల నుండి వివిధ మతాలు మరియు నాగరికతలకు చెందిన పండితులను ఆహ్వానించి వారి జ్ఞానాన్ని అరబిక్ భాషలోకి అనువదించి అనేక మాన్యుస్క్రిప్ట్లను రాశారు. ఈ హౌస్ ఆఫ్ విజ్డమ్లో mathematics, medicines and rational philosophy వంటి దాదాపు ప్రతి రంగంలోనూ సైంటిఫిక్ నాలెడ్జ్ని అరబిక్లోకి ట్రాన్స్లేట్ చేశారు. ఈ కాలానికి చెందిన మరో ముస్లిం స్కాలర్ ఇబ్న్ మూసా. ఇతనొక పెర్షియన్ పాలిమేత్. వీరి ఆల్జబ్రా అనే పుస్తకం నుండే ఆల్జిబ్రా అనే పదం ఉద్భవించింది. నిజానికి ఈ రోజు మన సోషల్ మీడియాలో అంతా పనిచేసే ఆల్గోరిథం అనే పదం కూడా ఈ కాలానికి చెందిన ఆల్ క్వారిజ్మీ స్కాలర్ నుండి వచ్చింది. ఈయన హిందూ అరబిక్ న్యూమరికల్ సిస్టమ్ ని కనుగొన్నారు. ఈ స్వర్ణయుగం తర్వాత బాగ్దాద్ ప్రపంచానికి నాలెడ్జ్ హబ్గా మారినందున మొత్తం ఇస్లామిక్ ప్రపంచంలో విప్లవం రావాలి. కానీ అన్ఫార్చునేట్లీ ఒక పొలిటికల్ మోటివేటెడ్ సిస్టమ్ చేంజ్ కారణంగా ఈ ప్రాంతం ఎంతగా వెనకబడిపోయిందంటే ఈ రోజు బాగ్దాద్ ఐసిస్ వంటి ఉగ్రవాద సంస్థలకు కేంద్రంగా మారింది. ఇది వరల్డ్ వైడ్గా టెర్రరిజాన్ని ఎక్స్పోర్ట్ చేస్తుంది. అంతేకాదు, ఈ సిస్టమ్ చేంజ్ ఇస్లామిక్ సామ్రాజ్యం క్షీణించడానికి మూల కారణం. ప్రపంచం అంతటా కేవలం ఇద్దరు లీడర్ల వల్ల మాత్రమే ఇస్లామిక్ వార్ విస్తరించి ఉంది. ఒకరు సౌదీ అరేబియా సున్నీ ఇస్లాంకు ప్రచారకర్త, మరొకడు ఇరాన్ షియా ఇస్లాంకు ప్రచారకుడు. ముస్లిం ప్రపంచంలో రాజకీయ మతపరమైన ఆధిపత్యం కోసం ఈ పోరాటం చాలా సంవత్సరాలుగా జరుగుతూ ఉంది మరియు చాలా దేశాలను ప్రభావితం చేస్తుంది కూడా. వరల్డ్లో యాభై ఏడు ఇస్లామిక్ దేశాలున్నాయి. అందులో సగం సున్నీని ఫాలో అవుతారు, మిగతా సగం షియాని ఫాలో అవుతారు. ఇది కేవలం రెండు దేశాల మధ్య ఉండే గొడవ కాదు, ఇది ఒక సిద్ధాంతపరమైన యుద్ధం, ఐడియాలజికల్ వార్. ఈ పోరాటంలో భాగంగా వారి మత సిద్ధాంతాలను వ్యాప్తి చేయడం ద్వారా ఇతర ముస్లిం దేశాలపై economic, military and political control సాధించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానికోసం ఈ రెండు దేశాలు డైరెక్ట్గా యుద్ధం చేయకుండా ఇతర దేశాలలో తమ సపోర్టర్స్కి నిధులు సమకూర్చడం, ఆయుధాలు ఇవ్వడం, తద్వారా పోరాటం చేస్తున్నాయి. ఉదాహరణకు సౌదీ అరేబియా ఒక సున్నీ ప్రభుత్వానికి మద్దతిస్తే ఇరాన్ అక్కడ షియా తిరుగుబాటుదారులకు, రెబల్ గ్రూపులకు సహాయం చేస్తుంది. ఇరాన్ ఒక షియా ప్రభుత్వానికి అండగా ఉంటే సౌదీ అరేబియా సున్నీ తిరుగుబాటుదారులకు మద్దతు పలుకుతుంది. దాంతో అక్కడ గవర్నమెంట్లు చేంజ్ అవుతాయి. ఎగ్జాంపుల్ యమన్నే తీసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో యమన్లో అలీ అబ్దుల్లా సలేహ్ నాయకత్వంలో సున్నీ ప్రభుత్వం ఉండేది. దానికి సౌదీ అరేబియా మద్దతు తెలిపింది. దాని కారణంగా అక్కడ ప్రభుత్వంపై తిరుగుబాటుదారులకు ఇరాన్ మద్దతు ఇవ్వడానికి వచ్చింది. ఆ తరువాత యెమెన్లో మూడు దశాబ్దాల పాటు యుద్ధం చెలరేగింది. సౌదీ అరేబియా మరియు ఇరాన్ తమ సిద్ధాంతపరమైన ప్రభావాన్ని పెంచుకోవటానికి యెమెన్ మొత్తాన్ని యుద్ధ మైదానంగా మార్చాయి. దీనిలో ఇరవై లక్షల మంది ప్రజలు నిరాశ్రులయ్యారు. ఆకలితో మరణించడం ప్రారంభించారు. వైద్య సహాయం లేకపోవడం వల్ల ప్రజలు బాధపడ్డారు. ఇందులో ఎనభై ఐదు వేల మంది పిల్లలు ప్రాణాలు కోల్పోయారు. ఇలాంటిదే లెబనాన్ కేసు కూడా. ఇక్కడ కూడా సున్నీ వర్సెస్ షియా యుద్ధం జరిగింది. దీని కారణంగా ఫుడ్ సప్లై చైన్ ఆగిపోయింది. ప్రజలకు ఒక పూట తిండి కూడా దొరకడం లేదు. అన్ని గవర్నమెంట్ స్కూల్స్ క్లోజ్ అయిపోయాయి. లెబనాన్ కరెన్సీ లీరా విలువ అప్పుడు ఒక డాలర్తో పోలిస్తే పదిహేను వందలు ఉండగా అది ప్రజెంట్ ఎనభై వేలకు పైనే చేరుకుంది. ఈ కారణంగా అక్కడ ఎనభై రెండు శాతం జనాభా పేదరికంలోకి వెళ్ళిపోయింది. సిరియాలో గత పన్నెండు సంవత్సరాలుగా జరుగుతున్న అంతర్యుద్ధం లక్షలాది మంది ప్రజల జీవితాల్ని నాశనం చేసింది. సౌదీ అరేబియా మద్దతుతో ఒక వర్గం, ఇరాన్ మద్దతుతో మరొక వర్గం పోరాడుతుండటంతో సిరియా ఒక పెద్ద శ్మశానంలా మారిపోయింది. ఈ యుద్ధం కారణంగా సిరియాలోని తొంభై శాతం జనాభా దారిద్ర్య రేఖకు దిగువన పడిపోయింది. ఈ సంక్షోభం కేవలం ఆర్థికంగా మాత్రమే కాకుండా సామాజికంగా, మానవీయంగా కూడా సిరియాను వెనక్కి నెట్టింది. ఒకప్పుడు అందమైన దేశంగా ఉన్న సిరియా ఇప్పుడు శిథిలాల కుప్పలా మారిపోయింది.
మీరు ఒక్కసారి ఈ మ్యాప్ను గమనిస్తే మిడిల్ ఈస్ట్, నార్త్ ఆఫ్రికా ప్రాంతంలోని చాలా దేశాలలో ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఇస్లామిక్ సంఘర్షణల పేరుతో జరుగుతున్న ఈ యుద్ధాల వల్ల సౌదీ అరేబియా, ఇరాన్లు తమ పొలిటికల్ అండ్ రిలీజియస్ డామినెన్స్ ని పెంచుకుంటున్నాయి. కానీ దీనివల్ల మిగతా ముస్లిం దేశాలు, ముఖ్యంగా సామాన్య ప్రజలు అంతులేని పేదరికం, హింస, ఆకలితో అల్లాడిపోతున్నారు. ఈ రెండు దేశాల ఖలీఫా ఆశయాల వల్ల లక్షలాది మంది అమాయకులు తమ ప్రాణాలను, భవిష్యత్తును కోల్పోతున్నారు. ఈ పోరాటంలో గెలిచేది ఎవరైనా ఓడిపోయేది మాత్రం ప్రజలే. మతం అనేది సమాజాన్ని కలిపి ఉంచి పురోగతికి మార్గం చూపించే ఒక సాధనం. కానీ మతంలోని కొన్ని నియమాలు కాలంతో పాటు మారాలి. రైట్ ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ ఇస్లాం. దురదృష్టవశాత్తు ఇస్లాం స్వర్ణయుగం తర్వాత ఈ దిశలో పెద్దగా కృషి జరగలేదనే చెప్పాలి. దీని ప్రభావం ఎకానమీ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ సెక్టార్లపై తీవ్రంగా పడింది. ఏ దేశానికైనా ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిలిచేది బ్యాంకింగ్ సెక్టార్. అది వ్యాపారాలకు రుణాలు అందించి దేశాభివృద్ధికి దోహదపడుతుంది. కానీ ఇస్లామిక్ దేశాలలో ఈ వ్యవస్థ బలహీనంగా ఉంటుంది. దీనికి ప్రధాన కారణం షరియా చట్టంలోని సూరా ఆల్ ఇమ్రాన్ పదమూడు వన్ థర్టీ టూ శ్లోకాల ప్రకారం వడ్డీ తీసుకోవటం మరియు ఇవ్వటం పాపంగా భావించటం. బ్యాంకులు ఇంట్రెస్ట్ ద్వారా ప్రాఫిట్ని గెయిన్ చేస్తాయి. ఈ లాభంతో బ్యాంకులు మరింత రుణాలు అందిస్తాయి. ఇది వ్యాపారాలను విస్తరించడానికి, ఉద్యోగాలను సృష్టించడానికి మరియు ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. ఈ లోపం కారణంగానే పంతొమ్మిది వందల తొంభై ఏడు, తొంభై ఎనిమిది మరియు రెండు వేల తొమ్మిదిలో మూడు అతిపెద్ద బ్యాంకులు విఫలమయ్యాయి. మెజారిటీ ఇస్లామిక్ దేశాలు బ్యాంకింగ్ వ్యవస్థకు వ్యతిరేకంగా మాత్రమే కాదు, ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా. ఒక సమాజం అభివృద్ధి చెందాలంటే దానిలో సగభాగం మహిళలు కూడా భాగస్వాములు కావాలి. కానీ ఇస్లామిక్ దేశాలలో ఈ పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. అక్కడ మహిళలు వృత్తిపరమైన పనులు చేయడానికి అనేక ఆంక్షలు ఎదుర్కొంటున్నారు. బ్యాంకింగ్ వ్యవస్థతో పాటు మహిళా సాధికారతకు కూడా పూర్తి మద్దతు లభించకపోవడం వల్ల ఆ దేశాలు సగం హ్యూమన్ రీసోర్సెస్ పొటెన్షియాలిటీని కోల్పోతున్నాయి. ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వంటివి మహిళలకు దూరం కావడం వల్ల ఆ దేశాలు వెనకబడిపోయాయి. చివరగా ఇస్లామిక్ దేశాలను పేదరికంలోకి నెట్టేస్తున్న అంశం ఆధునిక కాలంలో వారికి యాంటీ సైన్స్ పాలసీ. స్క్రోల్ నివేదిక ప్రకారం కొన్ని ఇస్లామిక్ దేశాలలో పిల్లలు సైన్స్ నేర్పిస్తున్న ఉపాధ్యాయులను కొట్టడానికి మరియు చంపడానికి బెదిరింపులు వస్తున్నాయి. పాకిస్తాన్లో యాంటీ సైన్స్ స్టూడెంట్ గ్రూప్స్ ఉన్నాయి. వీళ్ళంతా కట్టర్ సైన్స్ విరోధులు అన్నమాట. కానీ దీనివల్ల తమకే నష్టం జరుగుతుందని వారికి అర్థం కావడం లేదు. ప్రపంచ జనాభాలో ముస్లింలు ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉన్నప్పటికీ సైన్స్ are and డిలో వారి కాంట్రిబ్యూషన్ కేవలం జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. ఇజ్రాయెల్ వంటి చిన్న దేశం రెండు వేల ఇరవైలో ఒక్క దానిలోనే ఇరవై రెండు వేల ఏడు వందల నలభై మూడు సైంటిఫిక్ పబ్లిఫికేషన్స్ చేస్తే ఈ ఇస్లామిక్ దేశాలన్నీ కలిసి కేవలం పదివేల సైంటిఫిక్ పబ్లికేషన్స్ మాత్రమే చేయగలుగుతున్నాయి. పిల్లలను సైన్స్కు వ్యతిరేకంగా మార్చడానికి ప్రధానంగా ఈ ఇస్లామిక్ దేశాల మత నాయకులే కారణం.
డాక్టర్ జకీర్ నాయక్ లాంటి ప్రభావవంతమైన వ్యక్తులు డార్విన్ సిద్ధాంతాన్ని ఖండిస్తూ సైన్స్ను నమ్మొద్దని చెబుతున్నారు. ఆధునిక ప్రపంచంలో మానవుడు సాధించిన ప్రగతి అంతా సైన్స్ వల్లే సాధ్యమైంది. ఒకప్పుడు ఇస్లాం స్వర్ణయుగంగా ఉండేది. అప్పుడు సరైన నాయకులు మత స్ఫూర్తితో పాటు సైన్స్ అండ్ ఎడ్యుకేషన్ని ప్రోత్సహించుకుంటూ వచ్చారు. తమ అధికారం పోతుందని భయపడి ప్రజలను అజ్ఞానంలోకి ఉంచలేదు ఇప్పటి పాలకుల్లాగా. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.